హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? దేవుని మహాకృప చేత మీరందరూ క్షేమంగా ఉన్నారని తలుస్తూ ఉన్నాము. ప్రియులారా, మీరు క్షేమంగా ఉండాలని ఎల్లప్పుడూ మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈ దినం ప్రభు మనకిస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించుదాం, ఆయన మాటలు విందాం. ప్రభు మనకి అనేకమైన వాగ్దానాలతో, హెచ్చరికలతో మనలను, మన జీవితాలను సరిదిద్దుతూ కాపాడుతూ ఉన్నారు. మనం దిద్దుబాటు చేసుకోవాలని తెలియచేస్తూ ఉన్నాను. ఈ వాక్య భాగాలు ఇతరులకు కూడా షేర్ చేయండి, వారు కూడా దీవించబడతారు. లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనండి. ప్రియులారా, మరి ఈ ప్రసంగి గ్రంథంలో మనం చూస్తే పన్నెండవ అధ్యాయము పదకొండవ వచనం ఈ రీతిగా ఉంది. దుర్దినములు రాకముందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొనుము. Ecclesiastes twelve eleven. Remember now your creator in the days of your youth. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, దుర్దినాలు రాకముందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకోమని చెప్పి చెప్తున్నారు. ముఖ్యంగా ఇది యవ్వనస్తులకు చెబుతూ ఉన్నారండి. భయంకరమైన దుర్దినాలలో మనం ఉంటూ ఉన్నాం. ఈ ఆగస్టు మాసం చివరికి వచ్చేసాం ఇంచుమించు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి గతించిన ఏడు మాసాలు మనం చూస్తా ఉంటే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో భయంకరమైన పరిస్థితులు, ప్రమాదాలు, మరి భూకంపాలు, యుద్ధాలు, మరి ఇంకా తుఫానులు, ఇవన్నీ కూడా మనం మన కళ్ళారా చూసాం కదా. ప్రియ దేవుని బిడ్డలారా, ఇలాంటి పరిస్థితులు చూసి కూడా మనము బుద్ధి తెచ్చుకోకపోతే అది మన యొక్క బుద్ధిహీనత అవుతుందని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. సమయం మించిపోయి వద్దని చెప్పి వాక్యం ప్రతి దినము కూడా మనతో మాట్లాడుతుంది. ప్రభు మాట్లాడుతున్నాడు. ఆయన మాటను మనం లక్ష్య పెట్టే వాళ్ళంగా ఉండాలండి. మన జీవితాలను దిద్దుకుంటూ ప్రభుతో అంటుకట్టబడి ఆయనలో జీవిస్తా ఉంటే ఈ లోకంలో ఎలాంటి పరిస్థితులు ఎదురైనప్పటికీ కూడా నీవు నేను అదరము బెదరము అని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను. పిల్లరా, దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది. మరి ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పదిహేనవ వచనంలో, దినములు చెడ్డవి గనుక సమయాన్ని పోనీక జ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె మసలుకోమని చెప్తా ఉందండి. అంటే దినాలను, సమయాలను, పరిస్థితులను చూసి జ్ఞానులు ఏం చేస్తారు? మెలకువగా ఉంటారండి. తమ యొక్క పరిస్థితులన్నీ కూడా దిద్దుకుంటూ అలర్ట్ గా ఉంటారు. ఆ జ్ఞానులైతే ఏం చేస్తారు? ఆ యొక్క బంధకాలలో, ఆ యొక్క ప్రమాదాల్లో పడిపోతూ ఉంటారు. కాబట్టి మనము జాగ్రత్తగా పరిస్థితులన్నిటినీ కూడా అబ్జర్వ్ చేస్తూ మనం బ్రతకాలని చెప్పి వాక్యం మనల్ని హెచ్చరిక చేస్తూ ఉందండి. దుర్దినాలు రాకముందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకో, నీ సృష్టికర్తతో నీవు జీవించు, నీ సృష్టికర్తను సేవిస్తూ ఉండు అని చెప్పి ప్రభు మనకి హెచ్చరిక చేస్తూ ఉన్నారండి. మనం గనక దేవుని యొక్క వాక్యంలో చూస్తా ఉంటే ప్రభు అనేక మార్లు చెప్పారు, సువార్తలలో అన్నిటిలోనూ చెప్పడం జరిగింది. ఏమని? యుద్ధాలు వస్తాయి, కరువులు వస్తాయి, భూకంపాలు వస్తాయి అని చెప్పేసి వీటన్నిటినీ మనం కన్నులారా చూస్తున్నాం. నీ బాల్య దినములందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకో. ముఖ్యంగా యవ్వన బిడ్డలు, ప్రియ దేవుని బిడ్డలారా, అటు ఇటు తొట్టిల్లిపోతున్న దినాలలో చిన్న బిడ్డలు మొదలుకొని వృద్ధుల వరకు ఈ వయసుతో సంబంధం లేకుండా ఉంటున్నారు. అయితే ముఖ్యంగా యవ్వనస్తులను అపవాది జల్లెడలో పెట్టి జల్లిస్తూ ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం ప్రియులారా. ఎవరి మాటను లక్ష్య పెట్టకుండా జీవిస్తూ ఉన్నారు ప్రియులారా. యవ్వనంలోనికి వస్తున్న కుమారులు కుమార్తెలు ఉన్నారు అంటే తల్లిదండ్రులు మాటి మాటికి క్షణ క్షణము భయంతో బ్రతుకుతూ ఉన్నారు. వారి పరిస్థితులు ఎలా మారిపోతాయి, వారి తలంపులు ఎట్లా మారిపోతాయని చెప్పేసి మరి వేదన చెందుతూ ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాము. ఇలాంటి పరిస్థితులలో ప్రియులారా మనం ప్రార్థన చేస్తూ ఉండాలి. ఒకవేళ వింటున్న నీవు తల్లివైతే నీవు జాగ్రత్తగా నీ బిడ్డల కొరకు ప్రార్థన చేయాలి, వారిని కనిపెట్టుకుని ఉండాలి. ఒకవేళ నువ్వు తండ్రి అయితే వారి నడతను బాగుగా కనిపెట్టాలని చెప్పి తెలియజేస్తున్నాను. ఒకవేళ నువ్వు యవ్వనస్తుడివి అయితే ప్రియ దేవుని బిడ్డ, మరి పడిపోకుండా జారిపోకుండా ఉండేందుకు నీ సృష్టికర్తతో అంటుకట్టుబడి జీవించాలని చెప్పి ఎల్లప్పుడూ ప్రభుని ఆరాధిస్తూ ఆయన స్తుతిస్తూ ఉన్నప్పుడు నీ మార్గంలో అటు ఇటు తొలగిపోకుండా నిదానంగా నడవడానికి ప్రభు కార్యం చేస్తారని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మనము దేవుని యొక్క వాక్యంలో చూస్తా ఉంటే హెబ్రీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పదిహేనవ వచనంలో అంటాడు కదా, నేడు అనబడు సమయం ఉండగానే మరి మనము ఒకరినొకరికి బుద్ధి చెప్పుకోమని చెప్పి చెప్తూ ఉందండి. ఒకరినొకరు పురుగొల్పుకోవాలి, ఈ పరిస్థితి మంచిది కాదు, ఇది మంచిది, ఇది ఇట్లా చేయాలి, ఇది ఇలా చేయకూడదు అని చెప్పి ఒకరికొకరు బుద్ధి చెప్పుకుంటూ ఉండాలి. ఎప్పుడు నేడు అనే సమయం ఉంటుండగానే. కాబట్టి సమయాన్ని దుర్వినియోగం చేయొద్దు ప్రియ దేవుని బిడ్డలారా. దుర్దినాలు రాకముందే, వీటి యందు మాకు సంతోషం లేదు అని చెప్పే దినాలు రాకముందే ప్రియ దేవుని బిడ్డలారా, నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకుని ప్రభువును సేవిస్తూ ఆయనను ఆరాధిస్తూ ప్రభు సన్నిధిలో గడపండి. అద్భుతమైన జీవితాన్ని నువ్వు జీవించగలుగుతావు. ఎంత పరిస్థితులు మన చుట్టూ అగమ్యగోచరంగా ఉన్నప్పటికీ నీ కూడా నువ్వు గురి వైపు, నీ ప్రభు వైపు చూస్తూ హాయిగా బ్రతికేయగలుగుతామని చెప్పి తెలియజేస్తున్నాను. అలాంటి గొప్ప భరోసా ప్రభు నీకు నాకు అనుగ్రహించారు. దాన్ని చేత పట్టుకుని మనం ముందుకు సాగుదాము. అలాంటి కృప చేత పరిశుద్ధాత్మ దేవుడు మనలందరినీ, మన కుటుంబాలను, మన బిడ్డలను నడిపించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను.
ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించును గాక. మీ కొరకు ఒక వాగ్దానాన్ని జ్ఞాపకం చేస్తాను. యెషయా గ్రంథం అరవై అధ్యాయం పంతొమ్మిదవ వచనము, యెహోవాయే నీకు నిజమైన వెలుగవును, నీ దేవుడు నీకు భూషణముగా ఉండును. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఈ వాగ్దానం స్వీకరించండి, ఆశీర్వదించబడి నిత్యమైన వెలుగుగా ప్రభు నీకు ఉంటాడు. అంధకారంలో మనం ఉన్నప్పటికీ ప్రభువే మనకు వెలుగుగా ఉంటాడు. అగమ్యగోచరమైన పరిస్థితులు ఉన్నప్పటికీ ప్రభువే మనకు తోడుగా ఉంటారు అని చెప్పి తెలియజేస్తున్నాను. నూతనమైన దీవెనతో మీరు ఆశీర్వదించబడుదురుగాక. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను. మహిమగల దేవుడుగా మా బిడ్డలను దర్శించి దీవించండి. నీ కృపలో భద్రం చేయండి, నీ సన్నిధి తోడుగా ఉంచండి ప్రభు. దుర్దినాలు రాకముందే నీ స్మరణ, నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకోమని చెప్పి నాయనా తండ్రి మాకు హెచ్చరిక చేస్తూ ఉన్నారు. అవును ప్రభు, నేను మరువక, నీ కార్యంలో మరువక, నేను హత్తుకుని మేము ఉన్నప్పుడు తండ్రి నాయన ఎన్నెన్ని దీవెనలు, ఎన్నెన్ని ఆశీర్వాదాలు నాయన బిడలు తండ్రి నాయన మనసారా గ్రహించి నీతో అంటుకట్టుబడి ఉండడానికి సహాయం చేయండి. దీని దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనులలో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో మీ సన్నిధి తోడుగా ఉంచండి. ఇంకా ఎవరైనా ఇది నన్ను బట్టి చీకులో, చింతలో, వ్యాధిలో, కష్టంలో, ఇరుకులో, ఇబ్బందులు, అసహనంలో ఉంటే విడిపించి రక్షించండి, సహాయం చేయండి, అద్భుతాలు చేయండి, ఆశ్చర్యకార్యాలు, మహత్కార్యాలు జరిగించి మహిమ పొందుకోమని ప్రభువా. దేవానికి వందనాలు. మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్ను, ఆరోగ్యమును, గౌరవ ప్రభావముల చేత మా బిడ్డలను నింపి నడిపించమని యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a wonderful day. God bless you all.